ఒంగోలు నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ యువమోర్చా నాయకుడు సింగోతు రాజేష్ వర్మ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి సందర్భంగా కొత్తపట్నం బస్టాండ్లోని వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశ కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చేసిన మహనీయుడు స్వామి వివేకానంద అని, ఆయన యువతకు ఆదర్శప్రాయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిరిసనగండ్ల శ్రీనివాసులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ యోగయ్య యాదవ్, తోగంటి శ్రీనివాసులు, కాటా రాధాకృష్ణ, సుధాకర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆయన కిందకి రావాలి. కింద దిగండి సార్, కొంతమంది కిందకి దిగండి. ఆ బొమ్మ ఎరా సురేంద్ర.
జై భారత్. నా పేరు సింగోత్ రాజేష్ వర్మ, భారతీయ జనతా యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు భారతదేశపు యువత దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ స్వామి వివేకానంద 123వ జయంతిని పురస్కరించుకుంటూ ఈరోజు కొత్తపట్నం బస్టాండ్లోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలతోటి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది బీజేవైఎం ఆధ్వర్యంలో. స్వామి వివేకానంద ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, భారతదేశ ప్రపంచ దేశాల్లో కూడాను భారతదేశం చిన్నచూపు చూస్తున్నటువంటి రోజుల్లో భారతదేశాన్ని ప్రపంచ దేశాలకి భారతదేశం యొక్క చరిత్రని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకి తెలియజేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఆ రోజుల్లో భారతదేశం స్వాతంత్రం లేకుండా ఉంటే ఆ రోజు చికాగో మీటింగ్ తర్వాత ఆ రోజు ఉన్నటువంటి ప్రపంచ మీడియా అడిగింది, మీరు భారతదేశం స్వాతంత్రం లేకుండా ఉంది, మీరు ఒక అంధకారంలో ఉన్నారు కాబట్టి మీరు మీ భారతదేశం ఇంత గొప్పదని మీరు చెప్తున్నారు, భారతదేశానికి స్వాతంత్రం ఎందుకు తీసుకురాలేరని చెప్పి అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, నేను భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఒకరోజు సరిపోతుంది, కానీ భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని ప్రపంచ దేశాలతో సమానంగా ఉండాలంటే భారతదేశంలో ఉన్నటువంటి స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవాలి. అటువంటి స్వాతంత్రం నిలబడాలంటే నా దేశ పౌరులందరూ కూడాను భారతదేశ దేశభక్తితో ఉండాలని చెప్పి ఆయన చెప్పారు. ఒక 50 సంవత్సరాలు భారతదేశాన్ని ఉన్నటువంటి దేవీ దేవతలందరినీ పక్కన పెట్టి దేశాన్ని భారత మాతను పూజించినప్పుడు భారతదేశం మరొక స్థాయిలో ఉంటుందని చెప్పి ఆయన చెప్పాడు. అదేవిధంగా యువత అందరూ కూడాను ఈరోజు ఆయన చెప్పినటువంటి మాటలను తీసుకుని ముందుకెళ్ళాలి. భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో ఒక మూడో స్థానానికి వచ్చిందంటే దానికి కారణం ఈరోజు భారతదేశంలో దేశాన్ని ప్రేమిస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉండబట్టి. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా మోడీ గారిని, అదేవిధంగా స్వామి వివేకానంద గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన చెప్పినటువంటి మాటని ఒక దాన్ని మనందరం కూడా ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. సముద్రాన్ని నేను ఆదర్శంగా తీసుకుంటాను, ఎందుకంటే సముద్ర కెరటం ఎగిసి పడుతున్నందుకు కాదు, పడినా తిరిగి లేస్తున్నందుకు నేను యువత అందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి దీన్ని అందరం కూడా గుర్తుంచుకొని దేశాన్ని ముందుకెళ్లే విధంగా మనం తీసుకెళ్దామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి జై.
ఈ దేశపు యువత అందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఈరోజు దేశం, ప్రపంచం కూడా యువత ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. స్వాతంత్రానికి పూర్వం భారతదేశం యొక్క యువతలో స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని రగిలించినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఆ రోజు నా దేశపు యువతకు ఉక్కు నరాలు, ఇనుప కండరాలుంటే నా దేశాన్ని ప్రపంచంలో అగ్రస్థాని దేశంగా నిలబెడతానని చెప్పి ఆ రోజు స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తి మన స్వామి వివేకానంద. అదే స్ఫూర్తితోటి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశవ్యాప్తంగా స్టార్టప్ ఇండియా కావచ్చు, లేకపోతే అనేక యువకులకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ దేశవ్యాప్తంగా చేస్తూ దేశంలో ఉన్నటువంటి యువతను ప్రపంచంలో శక్తివంతులైనటువంటి యువకులుగా తయారు చేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. రాబో రోజుల్లో నరేంద్ర మోడీ గారు వివేకానంద గారి స్ఫూర్తితోటి ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భారతీయులందరికీ కూడా స్వామి వివేకానంద స్ఫూర్తి, ప్రపంచ యువతకు కూడా స్వామి వివేకానంద స్ఫూర్తి, ఆధ్యాత్మికం కావచ్చు, దేశభక్తి విషయంలో కావచ్చు, అలాగే వ్యక్తిత్వ నిర్మాణంలో కావచ్చు, ఆయనే స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్వామి వివేకానంద గారి 163వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు యూత్ ఐకాన్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా స్వామి వివేకానంద గారు అని చెప్పాలి. ఈరోజు యువతని మరి అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని, యువజన జాతీయోద్యమాన్ని ఉత్సవాలను జరుపుకోవాలని 1984 నుంచే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు మరి ఆనాడు షికాగోకి మరి స్వామి వివేకానంద గారు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పాశ్చాత్య దేశాలు కావచ్చు, అమెరికా లాంటి దేశాలు ఈయన యొక్క పంచకట్టు, ఈయన కట్టుబడి చూస్తే వీళ్ళ భారతీయులని అవహేళన చేశారు. అంతేకాకుండా భారతీయులంటే ఏ మట్టిని పూజిస్తారు, రాళ్ళను పూజిస్తారని అవహేళన చేసినటువంటి వాళ్ళని అందరినీ కూడా ఒకే ఒక మాటతో ఆ సమావేశంలో 4000 మంది ఉంటే ఆయన my dear brothers and sisters అని సంబోధిస్తే అక్కడ ఉన్నటువంటి 4000 మంది కూడా లేచి హర్షధ్వానాలు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరి ఆయన యొక్క స్ఫూర్తితో ఈరోజు దేశం నడుస్తుంది. ఆయన యొక్క స్ఫూర్తితో ఈరోజు మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన అడుగుజాడలో నడుస్తూ ఈ దేశాన్ని ప్రపంచం వ్యాప్తంగా ముందుకు తీసుకుపోతూ ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నారంటే దానికి కారణం ఆనాడు స్వామి వివేకానంద అయితే ఈ రోజున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని చెప్పక తప్పదు. ఆ దిశగా ఇంకా భవిష్యత్తులో ఈ యొక్క యువత అనేకటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేసి దేశాన్ని ముందుకు తీసుకుపోతుందనేటువంటి విశ్వాసం, నమ్మకం ఉంది. అదేవిధంగా మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధి చెందుతుందనే నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని బలపరుస్తున్నారు. ఆ దిశ.